అరే నిన్న రోడ్ మీదకి వెళ్ళి ఏం పోయినాయో తెలుసారా మీకు?
ఏమైనా
ఏమైనారా?
ఎప్పుడు పోయినట్టే బండ్లు పోయినాయి, ఏం పోతాయో కొత్తగా.
ఎప్పుడు ఫోనేనా బంద్ చేయరా జరసేపు?
ఇట్లనే ఎక్కడ
ఫోన్లు ఏముంటాయి
అబ్బి ఆడు పోతున్నారా?
అరే బీట్ రారా.
రోడ్డు
ఏ మాయ అట్టి పనులు తెచ్చినా నా తింటాను పోతే ఒకటే పిలుస్తారేందని ఏం పని పడుతుంది మీకు?
ఆడేంద్ర అంత మాట అన్నాడు.
ఏ ఆడు బచ్చాడు లేరా.
మొన్న గట్ల ఓడిపోతాం అర మ్యాచ్ ఊరోళ్ళతోటి చీ చీప్ అనిపించింది నాకైతే.
ఏ నేను ఉంటే చెప్పరా గెలిపించేటోడిని.
అవునవును,
అవును, నువ్వు
అవునవును, మాకు గిట్ట ఎరికే గెలిపిద్దామని.
గెలిపించేటోడివి.
గెలిపిస్తూనే కరెక్ట్ కరెక్ట్.
సరేరా నేను పోతున్నా, మా వాళ్ళు ఫోన్ చేస్తున్నా.
సరే సరే.
గాడారా వాని బ్యాటే చక్కగా పట్టుకోరాదు. సిక్స్ కొట్టరా అంటే బ్యాట్ చింత చెట్లలో ఎత్తేసిండాడు. వాడారా బ్యాట్తో ఆడేది? వాడు గెలిపిస్తాడంట, మళ్ళా గెలిపించుడు.
దానికి ఏం ఆడొస్తుందిరా? మొన్న బ్యాట్ పట్టుకొని సిద్ధి సిద్ధులు ఎత్తేసిండు, ఒక సిక్స్ కొట్టరా అంటే ఆయనకి ఆడనే ఆడరారా, ఊకే ఎతులు కొడతాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ అన్నకి ఆడొస్తానా?
చిన్న అమ్మ కాకిరోడ్ వచ్చింది దోసుకున్నా.
నాకు ఒక ఓవర్ ఇస్తే పప్పు నేను విన్ చేద్దు నేనైతే. మీరు ఇయ్యరు చేయరు.
ఏదో ఏందో.
అవును, అంతే అంతే.
అవునవును గెలిపిద్దు నువ్వు.
ఏమో పోరానా.
సరే పో.
ఈయనకి ఓవర్ అంట, ఒర్రెదా కొట్టాలి ఆయన్ని. బాలింగ్ అంట బాలింగ్ అని కుక్క ఓవర్ అంట.
ఆయనకి చెయ్యేది లేదు, బౌలింగ్ చేస్తాడు ఆడు.
గదేగా నాకు అర్థమవుతలేదు. మనం గిట్ట పోదాంపా.
అని ఒక ఏం క్రికెట్ ఆడతారు రా, ఎవ్వడు చక్కగా ఆడాడు.
అదే ఆడతారా? నన్ను కూడా ఏమో అనుకుంటున్నట్టు నేను లింగంగాడు. అయినా ఆనికి ఏడ ఆడుతుంది, అందరిని ఎక్కించుడు తప్ప ఏం రాదు ఆనికి. ఏదో పైన పైనకి అట్లా అంటుండే అంతే ఆడు. ఆట రాని అందరికీ ఆట రాకున్నా కానీ మాటలు అయితే కోటలు దాస్తాయి.
నన్ను ఏమన్నా అనుకుంటున్నా ఆడు. ఓడి ఆడిన చక్క ఓడి చక్క కావాలి, నేనే మంచిగా ఆడినా నమ్మకాయతో టెస్ట్ గెలుతానని మస్తు.